Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం ప్రెగ్నెన్సీలో ఎగ్ తినొచ్చా, ఏ విధంగా తీ తినాలి, అందులో ఉండే న్యూట్రిటి న్యూట్రిటివ్ వాల్యూస్ ఏంటి, ఎలా ఏ రూపంలో తీసుకోకూడదు, ఎలా తీసుకోవాలి, ఎలా తీసుకుంటే న్యూట్రిటివ్ వాల్యూస్ సఫిషియెంట్గా బేబీకి మదర్కి అందుతాయి అనే విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా ఎగ్ అనేది చాలా పౌష్టిక ఆహారంగా చెప్పుకుంటారు, మనందరికీ తెలిసిన విషయమే. ఒక రోజుకు ఒక ఎగ్ తింటే అందు ఎస్పెషల్లీ అందులో ఉండే రిచ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ అనేది బేబీకి ఎంతో అవసరం. బేబీ ఎదుగుదలకు కావచ్చు, బేబీ వెయిట్ గెయిన్కి కావచ్చు, అందులో విటమిన్ సి తప్ప అన్ని న్యూట్రిటివ్ వాల్యూస్ ఉండే ఈ ఎగ్ని ఎన్ని తీసుకోవచ్చు, ఏ రూపంలో తీసుకోవాలంటే ఎగ్ అనేది ఖచ్చితంగా మీరు బాయిల్డ్ ఎగ్ తీసుకోవటం మంచిది. అంటే boiled egg minimum two to three eggs వరకు పర్ డేకి తీసుకోవచ్చు. అది బాయిల్డ్ ఎగ్ ఎందుకంటే అందులో సి విటమిన్ తప్ప అన్ని రకాల పోషకాహారాలు ఉంటాయన్నమాట. ప్రోటీన్, అలాగే విటమిన్ డి, కే, ఐరన్, అన్ని రకాల విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి ఎగ్లో ఉంటాయి కాబట్టి బేబీకి కావాల్సిన న్యూట్రిటివ్ వాల్యూస్ అన్నీ కూడా సఫిషియెంట్గా అందుతాయి. చాలామందికి హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్ అని చాలామంది ఇష్టపడుతూ ఉంటారు, పెప్పర్ లైట్గా చల్లుకొని. ఈ హాఫ్ బాయిల్డ్ అండ్ ఈ ఆమ్లెట్స్ రూపంలో కొంచెం అది కంటామినేటెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే అది పాత్రలో పోసి బీట్ చేసి ఆ ప్యాన్ మీద వేయటం, ఇలా వేయటం వలన కొంచెం కంటామినేషన్స్, కొంచెం డీప్ ఫ్రైడ్గా ఫ్రై చేసినట్టు తినటం, ఇవన్నీ కూడా అవాయిడ్ చేసుకోవాలి. అవన్నీ కూడా కొంచెం కంటామినేటెడ్ కాబట్టి బేబీకి ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. మదర్కి హీట్గా అవ్వటం, లేదంటే మదర్కి కొంచెం అనీజీగా అనిపించటం, గ్యాస్ట్రోఎంట్రైటిస్ లాగా గ్యాస్ట్రైటిస్ లాగా రావటం, ఇలాంటి ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. సో మీరు ఏ రూపంలో తీసుకోవాలన్నా కూడా బాయిల్డ్ ఎగ్ ఫుల్ తీసుకోవటం మంచిదన్నమాట. సో చాలామంది అపోహపడుతూ ఉంటారు, ఎగ్స్ ఎక్కువగా తీసుకుంటే పుట్టబోయే బిడ్డకి హెయిర్ అనేది గ్రోత్ అవ్వదా అని చెప్పి. ఇవన్నీ కూడా అపోహలండి. హెయిర్ గ్రోత్కి ఈ ఎగ్ తీసుకున్న దానికి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఎగ్లో అంత మంచి rich source of vitamins and minerals అనేవి ఉంటాయి కాబట్టి అవి బేబీ యొక్క వెయిట్ డెవలప్మెంట్, బేబీ యొక్క గ్రోత్ డెవలప్మెంట్కే కాదు, టీత్ కావచ్చు, అలాగే బోన్ డెవలప్మెంట్ కావచ్చు, బ్రెయిన్ డెవలప్మెంట్ కావచ్చు, న్యూరాలజీ సిస్టమ్ బ్రే డెవలప్మెంట్ కావచ్చు, ఇలా ఎన్నో మంచి ఔషధ గుణాలున్న ఈ ఎగ్స్ని మీరు బాయిల్డ్ రూపంలో తీసుకోవటం మంచిదనమాట. ఇంకా చాలామందికి డౌట్స్ ఉంటూ ఉంటాయి, ఎగ్ అనేది నైట్ టైమ్స్ తీసుకోవచ్చా, లేదంటే డే టైంలోనే తీసుకోవాలా, ఎగ్ ఎగ్తో పాటు ఇంకేదైనా తీసుకోవచ్చా, I mean other ఫుడ్స్ని యాడ్ చేసుకోవచ్చు అంటే ఈ బాయిల్డ్ ఎగ్ కంప్లీట్గా బాయిల్డ్ ఎగ్ అయింది అంటే అది ఏ రూపంలో అయినా ఎప్పుడైనా తీసుకోవచ్చు. బాయిల్డ్ ఎగ్ వల్ల మీకు ఎలాంటి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ కానీ, అసిడిటీ ప్రాబ్లమ్స్ కానీ, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కానీ ఎలాంటివి రావన్నమాట. సో ఎగ్స్ అనేవి బాయిల్ చేసి తినండి. అలాగే అందులో ఉండే న్యూట్రిటివ్ వాల్యూస్ చక్కగా బేబీకి అందేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. దీంతోపాటు మంచి rich sources of vitamins and minerals ఉండే ఆకుకూరలు కావచ్చు, కాయగూరలు కావచ్చు, ఫ్రూట్ సలాడ్స్ కావచ్చు, ఈ విధంగా మీరు చక్కని ఆహారం తీసుకున్నట్లయితే బేబీకి సఫిషియెంట్ అయిన న్యూట్రిషన్స్తో పాటు బేబీ డెవలప్మెంట్ అనేది, baby growth and baby weight అనేది సఫిషియెంట్గా అందుతుందన్నమాట. సో ఇదండి వీడియో. ఎగ్ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో ఎగ్ తీసుకోవచ్చా, ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోకూడదు, ఎగ్లో ఉండే పోషక విలువల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ ఫోర్ ద్వారా కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you thank you for watching this video.